Hi friends, అందరికీ నమస్తే. Welcome to my channel. గ్రామాలు దేశానికి పట్టుగొమ్మలంటారు. డెబ్బై శాతానికి పైగా జనాభా గ్రామాల్లో నివసించే దేశం మనది. కాబట్టి గ్రామ అభివృద్ధే దేశ అభివృద్ధి. అందుకే ప్రభుత్వాలు గ్రామాలను అభివృద్ధి చేయడానికి, గ్రామీణ పరిపాలనా వ్యవస్థను బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నాయి. మరి ఈ గ్రామాలను అభివృద్ధి చేయడానికి గ్రామ స్వపరిపాలన అనే ఒకటి ఉంటుంది. గ్రామానికి ప్రథమ పౌరుడిగా పిలువబడే సర్పంచ్ ఆధ్వర్యంలో పనిచేసే గ్రామ పరిపాలనా వ్యవస్థ గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తాయి. అయితే ఈ గ్రామాల అభివృద్ధికి ఎక్కడి నుండి నిధులు వస్తాయి, అవి ఎలా ఖర్చు చేస్తారు, దాని ద్వారా ఏ ఏ అభివృద్ధి పనులు చేస్తారు అనే విషయాలు మనలో చాలామందికి అవగాహన ఉండదు. అటువంటి విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే మనం నివసించే గ్రామాలకు వచ్చే నిధులు, ఖర్చులు, అభివృద్ధి వంటి విషయాలపైన మనకు అవగాహన ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా అవగాహన ఉన్నప్పుడే మనలో ప్రశ్నించే శక్తి పెరుగుతుంది. మనం ప్రశ్నించినప్పుడే అవినీతికి, అక్రమాలకు అడ్డుకట్ట పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. గ్రామ పంచాయతీలకు కేంద్రం నుండి నేరుగా నిధులు వస్తాయి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పదహైదవ ఆర్థిక సంఘం గ్రామాలకు నిధులను కేటాయిస్తుంది. గ్రామ అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన, గ్రామాలలో పచ్చదనం పెంపొందించడం, విద్యా నిర్వహణ, వీధి దీపాల, పంచాయతీ కార్మికులకు జీతాలు చెల్లించడం వంటి ఖర్చులకు ఈ నిధులను ఉపయోగించవచ్చు. ఆర్థిక సంఘం నిధులు నేరుగా గ్రామ పంచాయతీ ఖాతాలోకి జమ చేస్తాయి. అంతేకాకుండా గ్రామాలలోని ప్రజలు తమ ఆస్తులకు, తమ ఇళ్లకు సంబంధించి కొంత మొత్తంలో పన్నులను గ్రామ పంచాయతీకి చెల్లిస్తారు. గ్రామ కార్యదర్శులు ఈ పన్నులను వసూలు చేసి గ్రామ పంచాయతీ ఖాతాలో జమ చేస్తారు. కొన్ని గ్రామాల పరిధిలో క్వారీలు, పరిశ్రమలు, ఇతర వ్యాపార సంస్థల వంటి వాటి నుండి కూడా గ్రామ పంచాయతీలకు కొంతమేర నిధులు వస్తాయి. అంతేకాకుండా ఎమ్మెల్యేలకు రాష్ట్ర ప్రభుత్వం, ఎంపీలకు కేంద్ర ప్రభుత్వం కొన్ని నిధులను కేటాయిస్తుంది. ఈ నిధులను వారి నియోజకవర్గ పరిధిలో ఎక్కడైనా గ్రామ అభివృద్ధి పనులకు కేటాయించవచ్చు.
సాధారణంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు వారికి వచ్చిన అభ్యర్థన ఆధారంగా ఈ నిధులను అడిగిన వారికి కేటాయిస్తారు. కాబట్టి మన గ్రామానికి సంబంధించి ఏదైనా అభివృద్ధి పనుల కోసం నిధులను ఎమ్మెల్యే లేదా ఎంపీని కూడా అడిగి తీసుకోవచ్చు. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామాల అభివృద్ధికి ప్రత్యేకంగా ప్రతి ఏడాది కొంతమేర నిధులను కేటాయిస్తుంది. ఇక ఇవి కాక పల్లె ప్రగతి వంటి ప్రత్యేక కార్యక్రమాలు చేసినప్పుడు అదనంగా కూడా నిధులను ఇస్తూ ఉంటుంది. వీటిని కూడా గ్రామ పంచాయతీ పాలకవర్గమే ఖర్చు చేస్తుంది. ఇక ఎన్నికలు వచ్చినప్పుడు ఒకవేళ ఏకగ్రీవంగా సర్పంచులు ఎన్నుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకంగా అదనంగా నిధులను ఇస్తుంది. మన గ్రామానికి ఎన్ని నిధులు వచ్చాయి, ఎన్ని నిధులు ఖర్చు అయ్యాయి, అవి ఏ రూపంలో ఖర్చు అయ్యాయి అనే అంశాలను మనకు కావాలనుకుంటే సమాచార హక్కు చట్టం ద్వారా తెలుసుకోవచ్చు. ఇదండి మన గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం వచ్చే నిధులు వివరాలు. దయచేసి అందరూ తెలుసుకొని తమ తమ గ్రామాలలో ఏ మేర అభివృద్ధి పనులు జరిగాయో గుర్తించండి. ఎందుకంటే ప్రశ్నించడం మన హక్కు, అది ఉపయోగించుకోకపోతే మన భవిష్యత్తుకు ముప్పు.